హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi.
ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీ జొన్నలగడ్డ లలితాదేవి గారు రచించిన ఓ ఇంటి కథ అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. ఈ కథ 1978వ సంవత్సరం ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నా ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం కూడా మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? పంపు దగ్గర బకెట్ చప్పుడు, బిందెల చప్పుడు వింటూ బద్ధకంగా కళ్ళు తెరిచింది సరిత. ఇక్కడ ఆవుల అంబారవాలు, పక్షుల కలకూజితాలు వింటూ నిద్రలేచే అదృష్టం లేదు తన పల్లెటూరిలోలా. ఇక్కడ పాలసీసాలైనా మేల్కొలుపుతాయి, పని మనిషి అయినా లేపుతుంది. అవి కాకపోతే పంపులో నీళ్ల కోసం పడిగాపులు పడే బిందెల చప్పుడైనా లేపుతుంది. అది మూడిళ్ళున్న మేడ. ఆ మేడ వారికి ఒకటే పంపు. ఆ మూడిళ్లకే కాక పక్కడాబా వారికి కూడా అదే కామితార్థ ప్రధాయిని కనుక వెరసి 8 ఇళ్ల డిమాండ్ ఉంది ట్యాప్కి. అంచేత పంపులో నీళ్ల కోసం ముందే లైన్లో పడేసుంచుతారు బిందెలు. సరిత లేచి తన వంతుకు కూడా లైన్లో బిందె పెట్టి లోపలికి రాబోతూ ఉంటే, చెల్లాయి లేటుగా లేచినట్టుందే అంటూ పలకరించాడు పక్కింటి అన్నయ్య నారాయణ. అతనికో సన్నని మందహాసం పడేసి లోపలికొచ్చింది. ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్యలో గోడే అడ్డం కనుక పక్కవాళ్ళు ఏం మాట్లాడుకున్నా ఖచ్చితంగా వినిపిస్తాయి సరితకి. పైగా పక్కింటి వారి కంట మైక్ అక్కర్లేకుండా 3 మైళ్ళు గ్యారంటీగా వినిపిస్తుంది కనుక వద్దు వినకూడదు అని అనుకున్నా సరితకి తప్పదు. ఏమే శ్రీదేవి, పంపులో నీళ్లొచ్చాయేమో చూసి బిందెతో నీళ్లు పట్టుకురా. పక్కింటి కోడలికి అత్తగారిస్తున్న తాకీదు స్పష్టంగా వినిపించింది సరితకి. మనమంతా అప్పుడే రాదుగా అత్తయ్య, మనకంటే ముందు ఇద్దరి ఉన్నాయిగా, కోడలి సమాధానం. వాళ్ళు లేరుగా, బిందెలు పడేసి ఇంట్లోకి పోయారయ్యే, మార్చిపారే, ముందు మనది పెట్టు. అమ్మో, వాళ్ళొచ్చి దెబ్బలాడరా, కోడలు భయం వ్యక్తం చేసింది. ఏడుసారు, వాళ్ళు ఏదైనా అడిగితే నాకు చెప్పు, నేనొచ్చి గట్టిగా చెప్తాను సమాధానం అంటూ ఉన్న అత్తగారి హామీ వింటూ సరిత మొహం కడిగి లోపలికి వచ్చింది. ఎవరి మాటలు ఎలా ఉన్నా శ్రీదేవి మాత్రం అత్తగారికి వినయ విధేయతలు కలిగిన కోడలు కనుక ఆవిడ వాక్కు వేదంలా భావించి అక్షరాల బిందెలు మార్చేసింది. ఇంతలో నీళ్లొచ్చాయి. ముందే బిందె పెట్టిపోయిన అమ్మగారులిద్దరూ దిగారు. ఏమమ్మా, మా బిందెలు తీసి నీది పెడతావా అంటూ ఈయన లేచారు. అత్తగారి హామీ గుర్తుంచుకున్న కోడలు, అత్తయ్య వీళ్ళు చూడండి అంటూ అరిచింది. పిలు భయమా అంటూ రెచ్చిపోతున్న వాళ్ళని చూసి ఏమిటే అంటూ దీర్ఘం తీసుకుంటూ వచ్చిందావిడ. బిందె మార్చేశానంటున్నారు. కోడలి మాట విని, మార్చే ఉంటావు, అయినా నీకంత తొందరెందుకు, వాళ్ళవి పట్టాక పట్టచ్చుగా. అమ్మా కమలమ్మ, ఏమనుకోకు, నా కోడలితో నేను ఇలాగే ఇంట్లో కూడా వేగలేక చస్తున్నాను. ఒక్క మాట వింటుందా పెడుతుందా? ఇందాక నాతో అంటే వద్దులేవే, తప్పలా చేయకూడదు అన్నాను, అయినా వినలేదు అంటూ ఉంటే పాపం శ్రీదేవికి కళ్ళనీళ్ల పర్యంతమైంది.
ముందు నుంచి వింటున్న సరితకి నసాళ వంటినా తమాయించుకుంది. ఛీ, ఎంత గొప్పగా ప్లేటు ఫిరాయించేసిందో. తెలివంటే అది మరి. చేసేవన్నీ చేస్తూ తెలివిగా ఇతరుల మీద నెట్టేయటం అందరికీ చేతరావద్దు అనుకుంది కసిగా. శ్రీదేవిని నానా మాటలు ఆ రోజల్లా అంటూనే ఉన్నారు ఆ ఇద్దరిళ్ల వాళ్ళు. శ్రీదేవి బీకాం చదివింది. భర్త జల్సారాయుడు, ఎక్కడా ఉద్యోగం చేయడు. అసలు అతగాడికి చేసే ఉద్దేశమూ లేదు. అథవా చేయబోదామన్నా వరల్డ్ మొత్తం మీద ఎవడూ ఉద్యోగం ఇవ్వడు. అంత క్వాలిఫైడ్ అన్నమాట. అలాంటి వ్యక్తిని శ్రీదేవి లాంటి విద్యావతికి సమకూర్చిన విధి మాటేమో కానీ ఆమె తల్లిదండ్రుల్ని తలుచుకుని మాత్రం మండిపోయింది సరిత. ఏది అనడానికి నోరెత్తడానికి వీల్లేదు శ్రీదేవి. ఎంచేతంటే ఆ పతిదేవుడు ఆమెను కట్నం తీసుకోకుండా పెళ్లాడి ఉద్ధరించాడు కనుక. అతగాడికి సపోర్టు వాళ్ళమ్మ, వెనకే అతని తండ్రి. లేచిన దగ్గర నుంచి అన్నీ అత్తగారికి అమర్చి అప్పుడు ఉద్యోగానికి వెళ్ళాలి శ్రీదేవి. ఆవిడ సంపాదించందే ఆ ఇల్లు గడవదు. మళ్ళీ వచ్చిన దగ్గర నుంచి చెయ్యాలి. తెచ్చిన జీతం అంతా పైసలతో లెక్కవేసి మామగారి చేతిలో పొయ్యాలి. ఆఫీసులో ఆకలేసినా కాఫీ టీ తాక్కూడదు. నడిచి వెళ్ళాలి, నడిచి రావాలి. బస్కి డబ్బులు తగలేయకూడదు. ఇది మామగారి ఆర్డర్. అలసిన శరీరానికి విశ్రాంతి అనేది ఇవ్వకుండా రాత్రి భార్య గదిలోకి రావటం ఆలస్యం. శృంగారం కోసం పొంచి ఉండే భర్త. వీటన్నిటి మధ్య శ్రీదేవి జీవితం ఎలా గడుస్తుందో సరితకి బాగా తెలుసు. ఆమెకి శ్రీదేవి అంటే చాలా సానుభూతి. జాలి ఉన్నా పైకి ప్రదర్శించటానికి వీల్లేదు. భార్యని కాల్చుకు తినటానికి తప్ప ఎందుకు పనికిరాని శ్రీదేవి భర్త నారాయణ బయట వాళ్ళని, ముఖ్యంగా ఆడవాళ్ళని చెల్లాయి చెల్లాయి అంటూ మహా ఆప్యాయంగా కబుర్లు చెప్తూ ఉంటాడు. అదే మంట సరితకి. వట్టి ఆఠారి వెధవలు అనుకుంటాడు సరిత భర్త. తన వంతు నీళ్లు పట్టుకుంటోంది సరిత. మూలుగుతూ మూడో ఇంటావిడ బిందెతో నీళ్లు మోస్తూ ఉంటే జాలిగా చూసింది. ఒక్కో బిందెకి ఇంతసేపు అయితే ఇంట్లో తొట్టెప్పుడు నిండుతోంది అంటూ గయ్యమంటుంది ఆవిడ కోడలు మల్లిక. వీళ్లదో సంత అనుకుంది విసుగ్గా సరిత. రోజూ పోట్లాటలే ఆ ఇంట్లో. అత్తగారికి మామగారికి భర్త ఒక్కడే కొడుకు కనుక అతని దగ్గరే ఉండాలి వాళ్ళు. వాళ్ళకింకా వేరే దిక్కు లేదు కనుక. అది మరీ అలుసు మల్లికకి. వార మాస పత్రికలు చదవటం తప్ప వేరే పనిలేని మల్లికకు అత్త మామల్ని అదిలించటమే ఒక పెద్ద పని. ఎంతో ఓపిక చేసుకుని లేవలేకపోయినా మల్లిక అత్తగారు ఇంటెడు పని చేస్తుంది. అయినా ఏదో ఒకటి వెతుకుతూనే ఉంటుంది మల్లిక. అటు శ్రీదేవి, ఇటు మల్లిక అత్తగారు మాణిక్యాంబ సరితకి బాధ కలిగించే వ్యక్తులు. ఇష్టం లేకపోయినా మాట్లాడించే నారాయణ. మల్లిక సరిత ఓర్పును పరీక్షిస్తూ ఉంటారు. సరిత వంటయిందా అంటూ భర్త పిలుపు విని విలుక్కిపడి గబగబా కూర ముక్కలు మూకుడులో పడేసింది సరిత. అత్తయ్య, కూరలేమీ లేవు పక్కింటి శ్రీదేవి కంఠం. నిన్న సాయంత్రం ఆ మాట చెప్పి తగలడకపోయావా? కాస్త చింతకాయ పచ్చడి నూరుకుని తినిపో అంటూ ఆండాళ్లమ్మ కంగుమంది. చింతకాయ పచ్చడి వేసుకుని ఇంటేడు చాకిరీ ప్లస్ ఉద్యోగం చేసే శ్రీదేవిని తలుచుకుని ఆమె ఓర్పుకు మనసులోనే మెచ్చుకుంది సరిత. బాబుని కూడా రమ్మనండి. సరిత మాట విని ప్రభాకరం కొడుకు కోసం వెతికాడు. వాడు లేడు సరిత, నాకొడ్డించు అంటూ పీట వాల్చు కూర్చున్నాడు ప్రభాకరం.
కొడుకు ఎక్కడికి వెళ్ళాడో సరిత తేలిగ్గానే ఊహించింది. స్కూలుకు టైం అయిపోతుంది బాబోయ్ అని మొత్తుకున్నా మల్లిక వినకుండా బాబుని హోటల్కి తోలుతుంది టిఫిన్ తెమ్మని. ఇంట్లో చేస్తే అత్తమామలకి కూడా పెట్టవలసి వస్తుందని ఆవిడ బాధ. అంచేత చాటుగా తెప్పించుకుని తింటుంది. ఆ వీళ్ళకి తిండి పడేస్తున్నాం చాలే, ఇంకా టిఫిన్లు కూడా ప్రారంభిస్తే ఇల్లు గుల్లైపోదు అంటూ వ్యాఖ్యానిస్తే సరిత మనసులోనే అసహ్యపడి ఊరుకుంది. ఆండాళ్లమ్మతో ఆ రోజల్లా మాట్లాడలేదు సరిత. ఏం వచ్చిందో పోయే కాలం, మాట్లాడలేదు, చదువుకున్నానని గర్వం, ఏదో కథలు నవలలు రాస్తుందిగా, మరింత అతిశయం అంటూ కొడుకుతో అనటం స్పష్టంగా విన్నది సరిత. మరే లేకపోతే ఇదేమన్నా మన మీద చెప్పి సచ్చిందేమో, పెళ్ళాం మీద అనుమానం వెలిబుచ్చాడు సుపుత్రుడు. రాంగానే నిలబెట్టి అడుగుతాను ఆండాళ్లమ్మ ప్రతిజ్ఞ. సరిత కొళ్ళు మండిపోయింది. దొడ్డువైపు నుంచి వినిపించే ఈ మాటలు ఇక వినటం ఇష్టం లేక తలుపు వేసుకుని వీధి వైపు వచ్చింది. అప్పుడే లోపల నుంచి బయటకొచ్చిన ఆండాళ్లమ్మ ముఖమంతా నవ్వు పులుముకుని, మా కొత్త ఆవకాయ కాస్త రుచి చూడమ్మాయి అంటూ గబగబా లోపలికి వెళ్ళి చిన్న గిన్నెలో పెట్టి తెచ్చింది. దొడ్డివైపు తిట్టిపోయటం, వీధి వైపు ఆపేక్ష వలికించటం అనుకుంది మంటగా. ఆ గిన్నెలోనే తమ ఆవకాయ పెట్టి గిన్నె కొడుకు చేత పంపించింది సరిత. ఒరేయ్, నాకు కూతురు పుడితే నీకే రైచ్చి చేసేది, కొడుకు పుడితే మీ చెల్లెలికే, పెద్దదైనా పర్వాలేదు అంటూ నారాయణ ఈకిలిస్తూ ఉంటే, మరే నా కర్మకాలి ఈ భూప్రపంచంలో వేరే మనుషులే లేనట్లు నీతోనే బియ్యం అందాలి అనుకుంది కసిగా. ఏమే ఏమన్నా మా మీద చెప్పావా అంటూ ఆ రాత్రి నారాయణ శ్రీదేవిని దబదబా బాదాడు. స్పష్టంగా వింది సరిత. ఆమె కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఛీ, ఏం ఆశించి ఆ కొంపలో బతుకుతోంది శ్రీదేవి అనుకుంది బాధగా. వాళ్ళ మనస్తత్వాలు వాళ్ళ ధోరణి చూస్తూ ఉంటే మాట్లాడబుద్ధి కావటం లేదు సరితకి. మాట్లాడకపోతే దానికి కారణం శ్రీదేవే అనుకోవటం, చేయి చేసుకోవటం మరింత కష్టం కలిగించింది. ఆ మర్నాడు సరిత గారు కాస్త బిందెత్తుతారా? శ్రీదేవి మాట విని బిందె ఆమె భుజానికి ఎత్తి పెడుతూ ఆమె కేసి చూసింది. ఏం శ్రీదేవి ఒంట్లో బాగాలేదా అంటూ చెయ్యి వేసి చూసింది. బాగా వేడిగా తగిలింది. జ్వరం ఉంది, మందు వేసుకోండి అంది బాధగా. కానీ శ్రీదేవి అదే పనిగా దగ్గటం కూడా రెండో రోజు గమనించింది. మనిషి ఆ రోజుకు ఆ రోజు శుష్కించిపోతూ ఉంటే ఆఫీస్కి వెళ్ళలేక సెలవు పట్టింది. ఇక ఇంట్లో సాధింపు. నీ మొహం తగలయ్యా, మనిషి అన్నాక కాస్త రోగం రాకుండా ఉంటుందా, దానికోసం ఆఫీస్ మానతావా అంటూ తిట్టిపోస్తూ ఉంటే సరిత మనసు భక్కుమన్నా ఏం చేయగలదు? నేను వెళ్ళలేనత్తయ్యా అంది దీనంగా శ్రీదేవి. అయితే మాడి చావు అంటూ ఆ పూట నుంచి అన్నం కానీ కాఫీ కానీ ఇవ్వటం మానేసింది ఆండాళ్ళమ్మ. శ్రీదేవికి టీబీ, అది ప్రత్యక్షంగా అందరికీ తెలుస్తూనే ఉంది. టీబీకి చాలా బలమైన ఆహారం ఉండాలి. బలం మాట అటుంచి తిండే లేకుండా పోయింది. మంచి మందులు పడాలి. డబ్బైపోతుంది కనుక మందిప్పించరు. అయినా ఆమె నీళ్ల బిందెలు మోయాలి, ఇంటెడు బట్టలు ఉతకాలి, ఉద్యోగం చచ్చినట్లు చెయ్యాలి.
పొయ్యి సెగన వంట కూడా చేయాలి. ఇవన్నీ అయ్యేసరికి ఆమె మరింత అలసిపోయి జ్వరం వస్తుంది. ఇంకా లేవలేక పడుకుంటే ముగ్గురు పెట్టుకుని తింటారు కానీ లేపి కాస్తంత అన్నం పెట్టరు. ఇవన్నీ చూసి భరించగలిగే శక్తివంతురాలు కాదు సరిత. ఆమెది చాలా సున్నితమైన మనసు. పక్కింట్లో జరిగే ఈ దారుణాలన్నీ వద్దన్నా ఆమె చెవిన పడుతూ ఉంటే, ప్రత్యక్షంగా చూస్తూ ఉంటే సాటి స్త్రీ కోసం ఆమె మనసు చెరువైపోతుంది. ఏదో చేయాలన్న కసి, ఏమీ చేయలేని స్థితి. ఏదన్నా అంటే శ్రీదేవినే తిట్టిపోస్తారని భయం. ఆ పూట బిందె మోయలేక బిందె పడేసింది శ్రీదేవి. నీ మొహం మండ, నిక్షేపం లాంటి బిందె సొట్టపోగొట్టావు కదే, తిండి దండగ తప్ప దేనికి పనికొస్తావే అంటూ నారాయణ కొట్టడం విని భరించలేకపోయింది సరిత. చటుక్కున యువతలికొచ్చేసరికి మూడో ఇంట్లో గలాట. ఈ ముసలాడి రోగాలొకటి మా ప్రాణానికి, ఎన్నాళ్ళు బతకాలని, బతికేం సాధించాలని, మందులో మందులో అని చస్తావు అంటూ మల్లిక అత్తని నిలవేస్తుంది. మాణిక్యమ్మ ఊరుకోలేకపోయినట్టుంది. కొడుక్కి ఉన్న ఆస్తంతా పెట్టి చదువులు చెప్పించి ఉద్యోగాలు వేయించి ఆయన కాదు అష్టకష్టాలు పడింది. అలాంటి కన్నతండ్రికి రోగం వస్తే కాస్త మద్దింపించలేరా అందుట. అంతే, ఇంకేముంది. ఈ ఎదురు ప్రశ్నకి తోకతొక్కిన తాచులా లేచింది మల్లిక. అది చిలికి చిలికి గాలివానయింది. ఆవిడ కన్నీళ్లు పెట్టుకుంటూ సరిత దగ్గరికొచ్చి, చూడమ్మా, ఆయన 4 రోజుల నుంచి జ్వరంతో అల్లాడిపోతున్నారు, కాస్త ఓ మందు బిళ్ళ తెచ్చిపెట్టలేరా? అసలు ఆయనకి రోజూ 4 మెతుకులు తిన్నాక ఓ ఒక్కపొడి పొట్లం వేసుకోవటం అలవాటు. 5 పైసలకి నానా మాటలు అంది. చిన్నప్పటి నుంచి వచ్చిన అలవాటు ఒక్కసారి పోతుందా అంటూ అంత పెద్ద ఆవిడ వెక్కి వెక్కి ఏడుస్తుంటే నిలువెల్లా కదిలిపోయింది సరిత. ఛీ, అటు చూస్తే ఆ ఇంటి గోల, ఇటు చూస్తే ఈ ఇంటి గోల, ఇవన్నీ వినలేక నా ప్రాణం పోతుంది అనుకుంది దిగులుగా. ఛీ, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకుంది చివరికి. మనం ఈ ఇల్లు ఖాళీ చేసేద్దాం అంది భర్తతో. నోరు మూసుకో, ఈ పాటి సౌకర్యం గల ఇల్లు ఈ అద్దెలో మళ్ళీ మనకు దొరకొద్దు. బాబు స్కూలుకి నా ఆఫీస్కి దగ్గర కదూ అంటూ ప్రభాకరం ఆమె నోరు నొక్కేస్తే పిచ్చిదానిలా చూసింది సరిత. మరీ కళ్ళలో ప్రాణాలు పెట్టుకుని ఉన్న శ్రీదేవిని చూసి సహించలేక అత్త ఆండాళ్ళమ్మ ఎక్కడికో వెళ్ళటం చూసి కాస్త మా ఇంట్లో అన్నం తిందుగానిరా అని పిలిచింది సరిత. పాపం ఎలాంటి వారికైనా ఆకలి బాధ భరించలేనిది. అష్టకష్టాలు పడేది జానెడు పొట్ట కోసమే కదా అనుకుంటే ఆ ఆకలికి అలమటించే ప్రాణాలు ఎన్నెన్నో. అన్నం తిని ఎన్నాళ్ళైందో గానీ పిలవగానే వచ్చింది శ్రీదేవి. 2 ముద్దలు తిన్నదో లేదో అంతే, ప్రళయంలా వచ్చేసింది ఆండాళ్ళమ్మ. శ్రీదేవికి మళ్ళీ ఇంకో ముద్ద కిందికి దిగలేదు. కోడలింట్లో కనపడకపోవటం చూసి సరాసరి సరిత తలుపు కొట్టి ఇంట్లోకి వచ్చింది ఆండాళ్ళమ్మ. శ్రీదేవి భయం భయంగా చేయి కడిగేసి లేచింది. ఆండాళ్ళమ్మ, అదేమిటే ఆకలేస్తే ఇంట్లో గిన్నెడన్నం ఉంది కదా, తినకపోయావు అంటూ దీర్ఘం తీసినా రాత్రికి ఏదో ఉప్పెన రానే వస్తుందని రూఢీపరుచుకుంది సరిత. అనుకున్నట్లే రాత్రి ప్రభాకర్ సరిత ఇద్దరూ భోంచేస్తున్న సమయంలో నారాయణ బండబూతులు ఏం పెట్టి కొట్టాడో కానీ శ్రీదేవి బాధాపూరిత కంఠం విని అన్నం తినలేక వెంటనే చేయి కడిగేసుకుంది. భర్త పక్కనే భోజనం చేస్తున్నాడన్న మాట కూడా మర్చిపోయి.
వెంటనే కంచం ముందు నుంచి లేచాడు ప్రభాకర్. అతని కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. నీకు మరీ పొగరెక్కువైంది, కంచంలో నీళ్లు పోసిలేస్తావా? అసలు నిన్నేమన్నానని? నీకు సాధించటం బాగా తెలుసు. ఎప్పుడో ఏడాది కిందట ఏదన్నా మాట అంటే అది తీరిగ్గా ఇప్పుడు గుర్తు చేసుకుని ఇలాంటి తిక్క పనులు చేస్తూ ఉంటావు అంటూ మండిపడే అతన్ని చూసి తలదించుకుంది సరిత. ప్రభాకరం చొక్కా వేసుకుని బయటకి విసురుగా వెళ్ళిపోయాడు. తనే కాదు, భర్త కూడా అర్ధాకలితోనే లేచాడు. అతనికి ఆ సమయంలో ఎలా చెప్పాలో తెలియలేదు. చెప్పడానికి తన వాణి మూగబోయింది అని అతనికి అర్థం కాదు. అతనికి ఇలాంటివి వినపడవు, అది అదృష్టమే మరి. ఛీ, ఈ కొంప ఖాళీ చేసిపోవాలి, లేకపోతే ఈ బాధ భరించలేను. అనవసరంగా భర్తకి తనకి కలతలు ఏర్పడుతున్నాయి అనుకుంటూ అన్నీ సర్ది మంచం మీద పడి కళ్ళనీళ్లు పెట్టుకుంది సరిత. ఎక్కడ తిరిగాడో ఏమో 11:30కి తలుపు తట్టాడు ప్రభాకర్. భర్త కోసమే కనిపెట్టుకుని ఉంది సరిత. రావడం తడవు తలుపు తీసింది. అతను చొక్కా మార్చి వచ్చి ముభావంగానే మంచం మీద వరిగాడు. మెల్లగా అతని పక్కనే మేనువాల్చి అతన్ని ప్రసన్నుణ్ణి చేసుకోవటానికి ప్రయత్నించింది. మెల్లగా జరిగిందంతా చెప్పింది. అన్నీ విన్న ప్రభాకర్ చర్రున లేచి కూర్చున్నాడు. నిన్ను అనవసర విషయాల్లో కల్పించుకోవద్దన్నాను. ఇల్లన్నాక 1,90,000 జరుగుతాయి. అవన్నీ నీలాగా అంతా వింటూ మనసులో పెట్టుకుంటారా? ఏడుస్తూ కూర్చుని మాడి చేస్తారా? సిగ్గు లేకపోతే సరి. పైగా బిఏ డిగ్రీ తీసుకున్నావు, కథలు కావ్యాలు వెలిగిస్తావు, ఎందుకు? ఆ మాత్రం గుండె ధైర్యం లేకపోయాక అంటూ గయ్యమన్నాడు. అతనికి కడుపులో ఆకలి మండిపోతుంది మరి. ఆమంటా ఏమంటా వెళ్ళి సరితని పట్టుకున్నాయి. కూతుర్ని చూసిపోదామనుకుంటూ వచ్చాడు సరిత తండ్రి రామానుజం. తెల్లారి 7ంటికి ఇంట్లో అడుగుపెట్టిన మామగారిని సాదరంగానే ఆహ్వానించాడు ప్రభాకర్. సరిత గబగబా కాఫీ తెచ్చి ఇచ్చింది. ఇదంతా నీళ్లు మోస్తున్న శ్రీదేవి గమనిస్తూనే ఉంది. ఆమె కళ్ల ముందు ఆమె కన్నవారు తిరుగుతున్నట్లున్నారు. బాధగా కళ్ళొత్తుకుంటుంది. తన వారెవ్వరూ రారు, వచ్చి చూడరు, వస్తే ఏదో అంటూ ఉంటారు వీళ్ళని. కూతురు చావుకు సిద్ధమైన వాళ్ళు రాలేదు. మీ అమ్మాయి ఈ మధ్య బొత్తిగా చెప్పిన మాట వింటం లేదు అంటూ ఫిర్యాదు చేశాడు ప్రభాకర్. పెళ్ళైన 6 ఏళ్లకి అల్లుడి నోటి వెంట వచ్చిన ఈ మాటకి తెల్లబోయాడు రామానుజం. తన ఇల్లు, తన వ్యాపకాలు, తన గొడవలో తనుండదు. వాళ్ళింట్లో అలా బాధపడుతున్నారు, వీళ్ళింట్లో ఇలా కొట్టుకుంటున్నారు అంటూ తను తిండి మానేస్తుంది, నన్ను మార్చి చంపుతుంది. రామానుజానికి కూడా కూతురి తెలివి తక్కువకి వళ్ళు మండింది. ఎవరింట్లోనో ఏదో అయితే నీకేమిటే, ఆ మాత్రం జ్ఞానం లేదు అంటూ మందలించాడు కూతుర్ని. ఆ తర్వాత అల్లుణ్ణి చూసి పోనీలేండి, ఏదో చిన్నతనం అని సర్దబోయాడు తండ్రి. తనకి తెలియకపోతే పెద్దవాణ్ణి నేను చెప్తున్నానుగా అంటూ అందుకున్నాడు ప్రభాకర్. చివరికి చాలా నీతులు బోధించి సెలవు తీసుకున్నాడు రామానుజం. ఎవరిని ఏమీ అనలేక నిస్సహాయంగా చూసింది సరిత. ఎవరిళ్లల్లో ఏం జరుగుతున్నా పట్టించుకోకూడదు నిజమే, కానీ ఇలాంటి గుండెల్ని పిండే బాధని ఎలా భరించటం?
తన వయసు స్త్రీ అలా అలమటిస్తూ ఉంటే, ఏ తప్పు లేకపోయినా దండనకి గురవుతూ ఉంటే చూస్తూ ఊరుకోవటం తన మనసుకి సాధ్యం కావటం లేదు. అలా అని తనేమన్నా ఆమెకి ఉపకారం చేయగలుగుతుందా? అది లేదు. ఊరికే బాధపడి కన్నీరు కార్చినంత మాత్రాన శ్రీదేవి కష్టాలు తొలగిపోతాయా అనుకుంటూ బాధగా ఆక్రోశించింది సరిత. ఆ మర్నాడు శ్రీదేవి కనిపించలేదు. నారాయణ చెల్లెళ్లతో కబుర్లాడుతూ నీళ్లు పట్టవచ్చుననుకుంటూ బిందె తీసుకుని తయారైతే ముఖం తిప్పేసి లోపలికొచ్చింది సరిత. ఆ రాత్రికి మళ్ళీ యథావిధి. ఇంకా నీకు మాకు ఏం సంబంధం లేదు, ఇంట్లోంచి పో, శ్రీదేవి మామగారి కంఠం. దిక్కుమాలిన రోగం ఇదిని, ముందు మా ప్రాణం పోతుంది అంటూ నారాయణ వంతపాట. అదే సమయంలో అవతలి వాటాలో నుంచి పెద్ద పెద్ద అరుపులు, గొడవ, గందరగోళం. ఆ ఇంటి ముసలాయన పరిస్థితి అధ్వాన్నంగానే తయారైంది. శ్రీదేవిని చూడాలని సరిత మనసు తెగ ఆరాటపడుతుంది. చూడటానికి ఆమె బయటికి రాలేదు. ఏమైంది, ఎలా ఉంది, ఒక్కసారి చూడాలనిపించిన వాళ్ళంతా పరామర్శకి మూడో వాటా వాళ్ళ ఇంటికి వెళ్ళగా చూసి ఒక్కసారి ఆండాళమ్మ వాటాలోకి తొంగి చూసింది సరిత. మృత్యువుతో పోరాడుతూ ఆయాసపడుతున్న ఆ పాతికేళ్ల యువతిని చూసి కళ్లలో నీళ్లు గిర్రున తిరగ్గా ఇంట్లోకి వచ్చేసింది సరిత. ఆమె మనస్సును శ్రీదేవి రూపం తూట్లు పొడుస్తుంది. తెల్లవారింది. అసలు ఎవరితోటి మాట్లాడలేదు సరిత. తన పని తను చేసుకుంటోంది. భర్తతో చెప్తే నీకెందుకు అని తిడతాడని తన మనసును నొక్కేసింది. కానీ శ్రీదేవిని తీసుకెళ్లి ఏ శానిటోరియంలోనైనా చేర్చాలన్న ఆరాటం మనసులో నిలవనీయటం లేదు. సాయంత్రం 4 దాటింది. శ్రీదేవి పాలిట యముడైన నారాయణ బయట చాప వేస్తుంటే కీడునే శంకించింది సరిత మనసు. ఆమె అనుకున్న దానికి తిరుగులేదన్నట్లు శ్రీదేవిని అక్కడికి చేరుస్తూ ఉంటే పై ప్రాణాలు పైనే ఎగిరిపోయాయి. ఆఖరు శ్వాస విడవటానికి సిద్ధంగా ఉన్న శ్రీదేవిని చూసి బొటబొట కన్నీళ్లు కార్చింది సరిత. బీకాం చదివి ఉద్యోగం చేస్తూ తన ఆర్జన, తన చీము నెత్తురు అన్నీ ఆ ఇంటికి ధారపోసి చివరికి ఇంత ప్రగతిని సాధించిన ఈ రోజుల్లో సరైన మందులు, వైద్య సహాయం లేక పండంటి పాతికేళ్లకే తనువు చాలించుకున్న ఆమెను చూస్తూ ఉంటే అదే వయసు గల సరిత హృదయం భక్కున మండిపోతుంది. కసి, క్రోధం, నిస్సహాయత్వం, ఏదేదో చేయాలన్న ఆవేశం, ఉద్రేకం, ఏమీ చేయలేని దుర్బలత్వం అన్నీ సరితని నిలువెల్లా కబళిస్తూ ఉంటే ఆగ్రహాన్ని ఎక్కడా అణుచుకోలేకపోతుంది. అమ్మాయి సరిత, మన శ్రీదేవి మనల్ని అన్యాయం చేసి పోయిందే అంటూ ఆండాళ్లమ్మ బుడిబుడి దీర్ఘాలు తీయబోతుంటే ఉద్రేకం పట్టలేక, ఆమె చావలేదు, మీరే చంపేశారు అంటూ ఏదేదో అనేయబోయిన సరితని అననీయకుండా ఆపింది ప్రభాకర్ చేతి దెబ్బ. నువ్వు నోరు మూసుకుని లోపలికి పోతావా లేదా? నిప్పులు కురిపిస్తూ అడిగాడు ప్రభాకర్. అదేమిటి బావగారు, ఎందుకు ఆవిడ మీద చేయి చేసుకుంటారు అని అడిగాడు నారాయణ. నా ఇష్టం, నా పెళ్ళాన్ని నేను కొట్టుకుంటాను, చంపుకుంటాను, అడగడానికి నువ్వెవడివి? తిరస్కారంగా అడిగాడు ప్రభాకర్. ఇంకా ఆ మాటకి అప్పీల్ లేదు కనుక నోరు మూసుకున్నాడు నారాయణ.
సరిత కళ్ళ నుండి ధారగా కారుతున్నాయి కన్నీరు. కారాలి ఆ కన్నీరు, ఇంకా ఇంకా కారాలి. ఆ కన్నీళ్లలో ఎన్నో అభాగ్య జీవితాలు, ఎందరో అభాగ్యురాళ్ల దీన చరిత్రలు కరిగి మహానదిలా ప్రవహించాలి. ఆ మహానది కట్టలు తెంచుకుని వరద గోదావరిలా విజృంభిస్తూ కనబడిన పల్లెల్ని, పట్టణాన్ని ముంచివేయాలి. అప్పుడు గాని అబలల కన్నీటికి ఎంత విలువుంటుందో తెలిసిరాదు. పిచ్చిదానిలా వెక్కి వెక్కి ఏడుస్తున్న సరితని లోపలికి తీసుకొచ్చి తలుపు గడియవేశాడు ప్రభాకర్. సరిత, ఎందుకు ఏడుస్తావు? ఏడ్చి ఏం సాధిస్తావు? ఇది నీ పక్కింట్లో జరిగింది కనుక నువ్వింత బాధపడుతున్నావు. నీకు తెలియనివి, నీలాంటి సున్నిత మనస్కురాలు భరించలేనివి లోకంలో ఎన్నెన్నో దారుణాలు జరుగుతున్నాయి. అవన్నీ విని తట్టుకోగలగటానికి నీ 25 ఏళ్ల జీవితం సరిపోదు. తలుపులు బిడాయించి ఫ్యాన్ ఆన్ చేసి హాయిగా కాగితం కలం పట్టుకుని నవలలు కథలు రాసే నీకు ఈ లోకానుభవం సరిపోదు. ఏడ్చి నువ్వేముద్ధరించగలిగావు? ఆ అత్త మీద పోట్లాడతావు, ఆ నారాయణ మీద అరుస్తావు. నీ ఆవేశంతో లేని తగాదాలు కొని తెచ్చుకోవటమే కానీ పోయిన శ్రీదేవి తిరిగి వస్తుందా? అలాంటి అభాగ్యురాళ్ళు ఎందరో ఉంటారు. వాళ్ళందరినీ నువ్వు తెచ్చిపెట్టి పోషించగలవా? నీ తాహతంతా, మన ఆర్జనంతా. మనసు దెటోపరుచుకో. కర్మగతిని ఎవరూ తప్పించలేరు కదా. ఆమె లలాట లిఖితం అలా ఉంది, దానికి నువ్వేం చేయగలవు అంటూ చాలాసేపు ఓదార్చాడు సరితని. అవును, ఆమె కర్మ అలాంటిది, నా కర్మం ఇలాంటిది. ఏది చూసి తట్టుకోలేని మనసు పెట్టి తన కర్మ ఇలా కాల్చాడా భగవంతుడు? ఏం చేస్తాం, భారతదేశం కర్మభూమి, అనుభవించక తప్పదు అనుకుంది మండే గుండెతో సరిత. కసి, క్రోధం ఆమెలో వెల్లువలా వస్తున్నాయి. గోడ మీద వెంకటేశ్వర స్వామి ఫోటో, పక్కనే ఉన్న గాంధీజీ ఫోటో గాలికి రెపరెపలాడాయి. మహిళా మండలి ఎగ్జిబిషన్లో అట్రాక్షన్ కోసం పెట్టిన రికార్డులలో నుంచి మానవజాతి మనుగడకే ప్రాణం పోసింది మగువ, త్యాగంలో అనురాగంలో తరగని పెన్నిది మగువ అంటూ ఫుల్ సౌండ్లో వినిపిస్తూ ఉంటే ఇక భరించలేక రెండు చెవులు మూసుకుని మంచం మీద వాలిపోయింది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవా మరి. Thank you so much for watching. నమస్తే.